అక్కడ జోనల్ ఇన్ఛార్జ్ రామ్ గోపాల్ గారి ఆధ్వర్యంలో మన విశ్వనాథ్ నాయుడు గారి యొక్క సమక్షంలో జాయిన్ అవుతున్నటువంటి ముక్కా రూపానంద రెడ్డి గారు, అలాగే వారి అబ్బాయి వికాస్ రెడ్డి గారికి, శ్రీధర్ గారు, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, మురళి గారు, వీరు ముందుగా రైల్వే కోడూరు నుంచి ఐదుగురు కూడా కండువా కప్పి స్వాగతం పలుకుతూ ఉంటారు. అలాగే ఐదుగురు మాత్రమే. దాని తర్వాత కదిరి నుంచి పివి పవన్ కుమార్ రెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు, మహబూబ్ బాషా గారు, బి రామకృష్ణారెడ్డి గారు, హిదాయతుల్లా గారు, వారు కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను నేను పిలిచిన పేర్లను అందరూ కూడా ముందుగా వచ్చి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయ ఉంచి పిలిచిన పేర్లు మాత్రం రాజుగారు మీరు అందరూ నేను పిలిచిన పేర్లు వెళ్ళండి ప్లీజ్, అందరూ వద్దు. దయచేసి కాన్స్టిట్యున్సీ వారిగా నేను పిలిచిన వాళ్ళు మాత్రమే రండి, ఇంతమంది వద్దు. రెడీ ఉంది, అందరు కూడా కూర్చోవాల్సిన కోరుతా ఉన్నారు. రూపానంద రెడ్డి గారు అందరు కూడా దయచేసి అందరూ కూర్చోండి. నెక్స్ట్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు జాయిన్ అవుతారు, తర్వాత రూపానంద గారు చాలు దయచేసి. ఇప్పుడు కదిరి నుంచి పవన్ కుమార్ రెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు, మహబూబ్ బాషా గారు, రామకృష్ణారెడ్డి గారు, హిదాయతుల్లా గారు, కదిరి ప్రసాద్ గారు, కదిరి ప్రసాద్ గారు, ఏ నరసింహ ప్రసాద్, నరసింహ ప్రసాద్
రైల్వే కోడూరు.
దయచేసి అర్థం చేసుకోండి. తర్వాత గుడివాడలో భారీ మీటింగ్ ఉంది కాబట్టి ఎక్కువ సమయం లేదు. తర్వాత సార్ మీటింగ్ అయిన తర్వాత లాస్ట్ అందరితో గ్రూప్ ఫోటో దిగుతారు, అప్పుడు అందరు దిగొచ్చమ్మా. రామ్ గోపాల్ నాకు చెప్పన్నా ప్లీజ్, టైం సరిపోదన్న ప్లీజ్ ప్లీజ్. అక్కడ ఆపండి, అందరూ వస్తా ఉన్నారు లైన్లో, మళ్ళీ ఇది పెద్ద ఇదవుతుంది ప్లీజ్. కోడూరు అందరు కూడా లాస్ట్లో సార్తో మళ్ళీ గ్రూప్ ఫోటో దిగొచ్చు, దయచేసి ఆగండి. కదిరి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి నుంచి పవన్ కుమార్ రెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు, మహబూబ్ బాషా గారు, రామకృష్ణారెడ్డి గారు, హిదాయతుల్లా గారు పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. దీని తర్వాత మడకశిర నుంచి మా తిప్పేస్వామి గారి ఆధ్వర్యంలో రమేష్ బాబు గారు పారిశ్రామికవేత్త వారు, ఆదినారాయణ గారు, కృష్ణమూర్తి గారు, వెచ్చం రమేష్ గారు, వీరందరూ కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. మడకశిర మడకశిర నెక్స్ట్. చాలు.
మడకశిర రమేష్ గారు, ఆదినారాయణ గారు, కృష్ణమూర్తి గారు. దీని తర్వాత శ్రీకాకుళం నుంచి లక్ష్మీదేవమ్మ గారి ఆధ్వర్యంలో రెడ్డి చిరంజీవి గారు, రెడ్డి శివనారాయణ గారు, డాక్టర్ రెడ్డి శివరామకృష్ణ నాయుడు గారు, వాళ్ళు కూడా రెడీ ఉండాల్సిన కోరుతా ఉన్నాను. లక్ష్మీదేవమ్మ గారి ఆధ్వర్యంలో దయచేసి ఆగండి. ఓపెన్ గేట్ అమ్మా, అది మీడియా ఎంక్లోజర్, గేట్ వేయండి ప్లీజ్. ఏమా నీకు బుద్ధుందా? బుద్ధి
వైస్ ఎంపీ ఎంపీ
అయిపోయిందా? దయచేసి వెనక్కి వచ్చేయండి మడకశిర అందరు కూడా. తర్వాత అయిన తర్వాత మళ్ళా.